నీకు శత్రు భయమా? సమాధానం ఉంది దేవుని దగ్గర, కాపుదల ఉంది. రోగ భయమా? స్వస్థపరచడానికి కావలసిన శక్తి దేవుడి దగ్గర ఉంది. దరిద్రత, దాన్ని తీర్చేసే సమృద్ధి దేవుని దగ్గర ఉంది. నీ ప్రయత్నాల్లో విఫలత అంటే ఓడిపోతున్నావా? నీకు జయమిచ్చే సత్తా దేవుడికి ఉంది. నువ్వు ఏం కావాలి చెప్పు. ఏసై ఏదన్నా, దేవుడు ఏదన్నా అమ్మో అంత అలాంటిది అడిగితే మరి మరి నా దగ్గర ఏడుంటుందమ్మా, అట్లాంటిది అడిగితే కష్టం కదా అమ్మా, మరి నువ్వేమో ఐదు లక్షలు అప్పు అయింది అంటుంటివి, ఏదన్నా ఒక యాభై వేలు ఇరవై వేలు అన్న అయితే నేను చేద్దును, కానీ ఐదు లక్షలు అప్పు అంటే నేను ఏడ తీర్చేది, ఏడ తెచ్చి అంటాడు దేవుడు. అంటాడా? ఏమయ్యా అంటాడా దేవుడు? ఏమయ్యా ఎవడు చేసుకోమన్నాడు నిన్ను? పది లక్షలు అప్పు ఎవడు చేసుకోమన్నాడు? ఇచ్చారని తీసుకొచ్చి పెట్టుకున్నావు, లక్షలు లక్షలు ఏడ తెచ్చి ఇచ్చేది నేను, ఎవడిని అప్పు అడగాలి నేను, ఏదో ఒక పదివేలు అంటే ఎట్నో తిప్పులు పట్టి అంటాడా? పది లక్షలు కాదు పిచ్చోడ, పది కోట్లైనా ఆయన శ్రీమంతుడు, సమృద్ధి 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 గలవాడు, సమృద్ధి గలవాడు. మళ్ళీ నువ్వే పాడతావు, సర్వకృపానిధివి సంపదల గనివి, సర్వకృపానిధివి సంపదల గనివి, సంపదల గనివి. పాడావుగా. సర్వకృపానిధి అంటే ఇచ్చుటకు కృపగలవాడు అండ్ సమృద్ధి కలిగిన వాడు, సంపదల గని అనేవాడు. మరి దేవుడు నువ్వు ఐదు లక్షలు చేస్తే నేనేడిచ్చేది, నువ్వు పది లక్షలు చేస్తే నేనేడి అంటాడా? అంటే దేవుడి దగ్గర అన్ని సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, అన్ని విషయాలలో సమాధానం. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే ఆయన పేరే సమాధానకర్త. తెలుసా మీకు? shalem raju అనే పేరు నాది కాదు అసలు. shalem raju అనే పేరు ఏసయ్యదే, ఏసయ్య పేరు అది. shalem raju అంటే సమాధానపు రాజు, సమాధానానికి రాజు అని అర్థం. నువ్వు ఏ క్వశ్చన్ తీసుకొని ఆయన దగ్గర ఆన్సర్ ఉంది, నువ్వు ఏ సమస్య తీసుకొని ఆయన దగ్గర పరిష్కారం ఉంది. ఇది వాస్తవం. కానీ ఇవన్నీ పొందుకోవటానికి మనకేం కావాలన్నది ఇక్కడ ప్రశ్న. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? ప్రార్థన చేయమంటారా? అర్థం కాకపోతే ఎందుకు మళ్ళీ అనవసరంగా? అర్థం కావాలి, బుర్రకెక్కాలి, బల్బు వెలగాలి, మన మైండ్ స్విచ్ ఆఫ్ ఆఫ్ అయిపోయిన బల్బు వెలగాలి. దేవుని దగ్గర సమస్తము ఉన్నాయి సోదరులారా, సోదరిమణులారా. వాటన్నిటిని స్వతంత్రించుకోవటానికి మనకు కావలసినది విశ్వాసం అనే నేత్రం. నేత్రం అర్థమైంది? విశ్వాసం అనే చెవి, విశ్వాసం అనే చెయ్యి, విశ్వాసం అనే కాలు మనకు కావాలి.
మనోనేత్రాలు వెలగ్గానే సరికాదు, నిజమైన దేవుడు ఎవరో తెలిస్తే సరికాదు. ఆ తెలిసిన దేవుడి దగ్గర ఏమేమి ఉన్నాయో అవి పొందటానికి మనకేం అవసరమో కూడా తెలియాలి. సింపుల్. ఏం అవసరం అంటే విశ్వాసము అనే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు అవసరం. అది మన దగ్గర పనిచేస్తే దేవుడి దగ్గర ఉన్నవన్నీ స్వతంత్రించుకోవచ్చు. ఆయనదేం తప్పులేదు, నా దగ్గర అన్నీ ఉన్నాయి రా బాబు తీసుకో అంటాడు ఆయన. కానీ చాలామంది ఎలా బతుకుతున్నారో తెలుసా? పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు లెక్క, దేవుడు నా దరిద్రానికి నేను చేసుకున్న నా కర్మగాలి అప్పులన్నీ చెబితే విన్నానా, ఆగానా, ఉన్నంతలో అంత రేకులు షెడ్ వేసుకుంటే సరిపోయి తీరిసి కట్టి డాబా తీరిసి కట్టి తిని అసలు పోయా అప్పులు చేసుకున్న మొత్తం పోయి ఇప్పుడు ఇల్లు బేరం పెట్టుకుని కూర్చోవాల్సి వచ్చింది. నేను చేసుకున్న దానికి దేవుణ్ణి అంటాం ఎందుకు లెక్క, ఎందుకులే అన్నాయి. ఆయన మాత్రం ఏం చేస్తాడు అంటే ఏం చేస్తాడు? ఏం లేవు ఆయన దగ్గర. ఇప్పుడు అందమైన బొమ్మ గీశానండి, కళ్ళున్నోళ్ళందరూ కనపడుద్ది, కళ్ళు లేనోడికి కనపడినప్పుడు ఆ బొమ్మ ఉన్నట్టా లేనట్టా వానికి ఉన్న ఉన్నా కూడా అంటే అందుకోలేడు. చక్కని పాట పాడాను, చెవులు లేనోడికి ఆ పాట ఉన్నట్టా లేనట్టా, కానీ పాట ఉందా లేదా? అలాగే దేవుడి దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ విశ్వాసం లేనోడికి ఏమీ లేవు. అందుకే పాపం దేవుడి మీద కూడా జాలి పడుతుంటారు మనోళ్ళు, పెద్ద మనుషులు. పాపం నాయన మాత్రం ఏం చేస్తాడులే, పాపం ఆయనే సిలువను పడి అల్లాడిపోయాడు. పిచ్చిమోహన్ దాన్న నీకోసమే అల్లాడిపోయింది, నీకోసమే అంతసేటు చేసింది, నీకోసం అంత ప్రాణం పెట్టి అంత చిత్రవదన అనుభవించిన వాడు నీకేం తక్కువ చేస్తాడు? ఏది కోదవ చెయ్యడు, తక్కువ చేస్తాడు, ఏది కోదవ చెయ్యడు. అయ్యగారు పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసావు, పైసలేం లేవు. గడిచిన సంవత్సరాలు అంటే వాళ్ళు వీళ్ళు వచ్చి హెల్ప్ చేశారు, ఇప్పుడు వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చారు, ఎట్లా చేస్తావు అయ్యగారు అని విశ్వాసులు అడిగితే ఆయన వాడు బయట గదిలో పోయి పాట రాసుకొని వచ్చాడంట. కూటాలు ఎట్ట చేద్దాం, మీటింగులకి డబ్బులు ఎట్ట పెడదాం, వచ్చిన వాళ్ళకి తిండి ఎట్ట పెడదాం, ఏం చేద్దాం, ఏర్పాట్లు ఎట్లా అని ఆయన అడిగితే ఆయన ఈ పాట పాడాడు. ఏం చెప్పాడో తెలుసా? ప్రార్థించండి అని చెప్పాడు. ప్రార్థించండి. హెబ్రోన్ వ్యవస్థాపకుడు సహోదరులు భక్త సింగ్ గారు ఏం చెప్పేవాడో తెలుసా? ఏ అవసరానికైనా ప్రార్థించండి అని చెప్తాడు. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటే ప్రార్థన చేస్తే ఏం జరిగిద్ది? ప్రార్థన చేస్తే మన నాన్న దగ్గర అన్నీ ఉన్నాయి. నానా నాకు ఇది కావాలని నువ్వు ప్రార్థన చేసి ఆయన పాదాల దగ్గర మోకాళ్ళు నీ మొర్ర పెడితే ఆమెనంటాడు, వచ్చేస్తుంది నీకు అది. అందుకని ఈయన లోపల బయటకు వచ్చాడు పాట రాసుకొని.
ఎవరు? ముంగమూరి దేవదాస్ అనే దైవజనుడు. ఏం పాట అండి అది! ఒక్కటే ఆ పల్లవిలోనే మన నాకు కావాల్సిన మ్యాటర్ అంతా ఉంటుంది. నాకేమి కొదువా నాదుడుండా. ఆయన లేకపోతే కదా నేను కంగారు పడాలి, జుట్టు పీక్కోవాలి, ఆలోచించాలి, గందరగోళం కావాలి, ఏదేదో అయిపోవాలి. నాకేమి కొదువా నాదుడుండా, ఇక నాకేమి కొదువా,
కొదువా నాదుడుండా,
శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు,
నా ఏకరక్షకుడు, నాకేమి కొదువా నాదుడుండా.
కనుక నాకేమి కొదువా. ఎప్పుడన్నా పాడావా? నీకు సమస్య వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, టెన్షన్ వచ్చినప్పుడు నింపాదిగా ఈ పాట ఎప్పుడన్నా పాడావా? దడ ఆయాసం పెంచుకున్నావా? నేను చెప్పనా, దడ ఆయాసమే ఎక్కువ. ఎట చేయాలి, ఎట చేయాలి, ఎట చేయాలి, ఎట చేయాలి. కానీ భక్తులు అలా చేయలే. విశ్వాస నేత్రంతో దేవుణ్ణి, ఆయన శక్తిని, ఆయన జ్ఞానాన్ని, ఆయన దగ్గర ఉన్న విషయాలను ఎరిగిన భక్తులు అలా టెన్షన్ పడలా. ఇలా పాటలు పాడుకొని నడిచారు. కూటాలు ఎట్ట చేద్దామని మేము అడుగుతుంటే పాట పాడుకుంటా పోతాడేమో ఆయన. ఆయన చెప్పాడు, నాకేం కొదువా, ఇప్పటిదాకా మనుషులు హెల్ప్ చేసిన వాళ్ళు, మనుషులు హ్యాండ్ ఇచ్చారు, ఇక ఆయన వస్తాడు సీన్లోకి. అసలు ఆయన వస్తాడు సీన్లోకి. మనుషులు కదిలినంత వరకు ఆయన కదలడు. మనుషులు ఎప్పుడైతే సైలెంట్ అవుతారో, మనుషులు ఎప్పుడైతే బిగబడతారో, మనుషులు ఎప్పుడైతే మనల్ని ఉడికించాలని చూస్తారో అప్పుడు సీన్లోకి దేవుడు ఎంటర్ అవుతాడు. ఇప్పుడు సీన్లోకి నా ప్రభువే వస్తాడు. ఏం ఆలోచించొద్దు, మీ పనులు మీరు మొదలు పెట్టండి, కూటాలు ఘనంగా జరుగుతాయి, నా దేవుడు ఏది తక్కువ చేయడని ఆయన చెప్పాడు. చెప్పినట్లుగానే ప్రజలు వచ్చారు, ధనం వచ్చింది, కావాల్సిన ఆహార వస్తువులు వచ్చి అన్ని అందరూ తినంగా ఇంకా సమృద్ధి మిగిలిపోయింది. అక్కడ సాయం చేస్తామన్న వాళ్ళందరూ ఎగ్గొట్టారు. కానీ పని ఆగల. ఎందుకు? జీవంగల దేవుడు సమస్తాన్ని సమకూర్చగల సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.